గత కొద్ది రోజులుగా సామాజిక మాధ్యమాల వేదికగా hero raj tarun, lavanya మరియు మాల్వి మల్హోత్రా యొక్క పరస్పర ఫిర్యాదులు సంచలనంగా మారుతూ వస్తున్నాయి. ఈ సందర్భంగా వీరి కేసుకు సంబంధించిన ఎఫ్ఐఆర్ కాపీ ఇప్పుడు నెట్టింట వైరల్ గా మారింది. ఇక ఎఫ్ఐఆర్ కాపీలో బాధితురాలు లావణ్య స్టేట్మెంట్ మేరకు A1 గా hero raj tarun, A2 గా హీరోయిన్ మాల్వి మల్హోత్రా, A3 గా మాల్వి సోదరుడు మయాంక్ మల్హోత్రా పేర్లు జతచేసి సెక్షన్ 420, 493, 506 కింద నార్సింగ్ పోలీసులు కేసు నమోదు చేసినట్టు తెలుస్తోంది. ఇక లావణ్య తరపున లాయర్గా ప్రముఖ న్యాయవాది కళ్యాణ్ దిలీప్ సుంకరా కేసును డీల్ చేస్తున్నట్టు సమాచారం. ఇక ఈ కంప్లైంట్ కాపీలో లావణ్య చాలా విషయాలు ప్రస్తావించినట్టు తెలుస్తోంది. రాజ్ తరుణ్ తనకు పరిచయమైన దగ్గర నుండి గర్భవతి అయి అబోర్షన్ చేయించుకున్న విషయం దాకా ఇలా ప్రతిదీ పోలీసులకు లావణ్య చెప్పేసింది. నిజానికి లావణ్యకు 2008 నుండే రాజ్ తరుణ్ తో పరిచయం ఉందని, 2010లో రాజ్ తరుణే తనకు ప్రపోజ్ చేశాడని లావణ్య చెప్తుంది. అంతేకాదు 2014లో వీరికి పెళ్లి కూడా జరిగిందని లావణ్య అంటుంది. అలాగే రాజ్ తరుణ్ వరుస ఫ్లాప్స్ తో కోవిడ్ సమయంలో ఖాళీగా ఉన్నప్పుడు 70 లక్షల వరకు డబ్బు కూడా ఇచ్చానంటుంది. మరో విషయం ఏమిటంటే లావణ్య రాజ్ తరుణ్ కారణంగా 2016లో గర్భవతి కూడా అయిందంట. అయితే 2 నెలల్లోనే రాజ్ తరుణ్ తనకు అబార్షన్ చేయించాడని పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొంది. ఇక తనపై ఉన్న డ్రగ్స్ కేసు విషయానికి వస్తే నటి మాల్వీ మల్హోత్రా మరియు రాజ్ తరుణ్ ఒక ప్లాన్ ప్రకారం ఆ కేసులో తనను ఇరికించారని, కేవలం తనను వదిలించుకోవడానికే వారందరూ కలిసి చేసిన ఓ ప్రయత్నమే ఆ కేసు అని లావణ్య చెప్పుకొస్తోంది. అలాగే ఇప్పటికీ కూడా నటి మాల్వి మల్హోత్రా సోదరుడు తనకు కాల్ చేసి చంపుతానని బెదిరిస్తున్నాడని లావణ్య అంటుంది. ఇక ఇలా లావణ్య ఇచ్చిన కంప్లైంట్స్ ను యాక్సెప్ట్ చేసిన పోలీసులు హీరో రాజ్ తరుణ్ పై ఎలాంటి చర్యలు తీసుకుంటారనే ఉత్కంఠ సినీ ఇండస్ట్రీకి సంబంధించిన ప్రతి ఒక్కరిలో నెలకొంది. ప్రస్తుతం రాజ్ తరుణ్ పరారీలో ఉన్నట్లు సోషల్ మీడియాలో వార్తలొస్తున్నాయి. మరోపక్క ఆయన మాల్వి మల్హోత్రాతో కలిసి నటించిన తిరగబడరా సామి అనే చిత్రం వచ్చే నెలలో విడుదలకు సిద్ధంగా ఉంది.
మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.